రాజకీయాల్లోకి రావాలన్నా, వచ్చిన రాజకీయ నాయకుడు ప్రజల్లో రాణించాలన్నా రాసి పెట్టుండాలి అంటుంటారు. అయితే సీనియర్ నందమూరి తారక రామారావు గారు అటు సినిమాల్లో రాణిస్తూనే రాజకీయాల్లోకి అడుగుపెట్టి తెలుగుదేశం పార్టీని స్థాపించిన వ్యక్తి. అనంతి కాలంలోనే ప్రజలు ఆశీస్సులతో అధికారంలోకి వచ్చిన ఎన్టీఆర్ తన అల్లుడి చేత మోసం చెంది ఏకంగా పార్టీయే తన చేతిలోకి పోయిందన్న సంగతి మనందరికీ తెలిసిన సత్యమే. అయితే ఇప్పుడు కూటమిలో andhra pradesh లో అధికారంలోకి ఉన్నది కూటమి సర్కార్. అధికారం రావడానికి ప్రజలను పూర్తిగా మిస్లీడ్ చేసి అధికారంలోకి వచ్చారని ప్రజలు అనుకుంటున్నారు. చెప్పిన ఏ ఒక్క హామీ గడిచిన ఏడాది కాలంలో ఒక్కటి చేయకపోగా అధికారంను పూర్తిగా అడ్డదారిలో నడిపిస్తున్న తీరుకు పక్క రాష్ట్రాల ప్రజానికం కూడా ఒప్పుకునే పరిస్థితి కనిపించడం లేదు. రెడ్ బుక్ రాజ్యాంగం అనే ఒక కొత్త పేరిట రెడ్ బుక్ను తీసుకొచ్చారు. రెడ్ బుక్ పేరిట పెద్ద ఎత్తున పక్క పార్టీ వాళ్ళను ఇబ్బంది పెట్టడమే కాకుండా రోజుకొక వ్యక్తిని అరెస్టు చేయడం, జైలుకు తిప్పడం లాంటి పైశాచిక ఆనందం పొందే పనులు చేస్తూ అధికారంను పూర్తిగా దారి తప్పించే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నట్టుగా ప్రజానికం ఇప్పుడు ఆలోచన చేస్తోంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే కేకే సర్వే అంటూ ఇటీవల తొలి ఏడాది కాలంలో అధికారంలోకి వచ్చిన కూటమి సర్కారు చేస్తున్న పనులు, అలాగే వాళ్ళు చేయలేకపోతున్న పనులపైన ప్రజల చూపు ఎలా ఉంది అనే దానిపై వాళ్ళు సర్వే నిర్వహించారు. ఇదిగో ఆ సర్వేలోనే సంచలన విషయాలు బయటపడటంతో ఇప్పుడు అంతా కూడా ముక్కున వేలేసుకుంటున్నారు. నలభై ఏళ్ల సీనియర్ రాజకీయ నాయకుడిని, నలభై ఏళ్ల చరిత్ర కలిగిన వ్యక్తిని అని చెప్పుకుంటున్న chandrababu నాయుడు గారి మీద ప్రజల్లో వ్యతిరేకత ఆరంభమైంది. అదే మాదిరిగా ఓడిపోయిన ysrcpparty అధినేత వైసీపీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా గ్రాఫ్ పెరిగేందుకు సిగ్నల్స్ పడ్డాయి. కొత్తగా ఎన్నికల్లో విజయం సాధించిన ఎమ్మెల్యేలలో కూటమికి సంబంధించి ఆల్రౌండ్గా ఎనభై మంది ఎమ్మెల్యేలు నూతనంగా తొలిసారి ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందారు. అందులో ఏకంగా పంతొమ్మిది మంది పూర్తి స్థాయి వ్యతిరేకత నమోదు చేసుకున్నారట. ప్రజలు వీళ్లను పూర్తి స్థాయిలో వందకు వంద శాతం తిప్పికొట్టేందుకు సిద్ధంగా ఉన్నారట. ఇక అలాగే సొంత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలే, సొంత వాళ్లే chandrababu తర్వాత తెలుగుదేశం పార్టీని ఎవరు లీడ్ చేయాలి అనే ప్రశ్నకు ఒక్కసారిగా అనూహ్యంగా lokesh తర్వాత లిస్టులో జూనియర్ ఎన్టీఆర్ అనే పేరును కూడా పెద్ద ఎత్తున పైకి తీసుకొస్తున్నారట. ఇక్కడ ఆశ్చర్యకరమైన లెక్కలు బయటకు వచ్చాయి. chandrababu తర్వాత నెక్స్ట్ ఎవరు? రాజకీయంగా రా రాజకీయంగా రాణించిన chandrababu నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం తనకుంది. కానీ వయసు పెరుగుతున్న రీత్యా chandrababu తర్వాత నెక్స్ట్ ఎవరు అన్న ఆలోచన కూడా ఇప్పుడు అందరిలోనే మెదలవుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి అధికారంలోకి వచ్చింది. కానీ ఆ తర్వాత నెక్స్ట్ కాలంలో మాత్రం chandrababu కాకుండా chandrababu కన్నా పుత్రరత్నమైన నారా లోకేషా, లేకపోతే ఎవరు టీడీపీని లీడ్ చేస్తే బాగుంటుంది అన్న సర్వే లెక్కల్లో chandrababu తర్వాత పుత్రరత్నం నారా లోకేష్కు గొప్పగానే కీర్తి ప్రతిష్ట పెరిగింది. chandrababu తర్వాత కూటమిలో సత్తా ఉన్న నాయకుడు నారా lokesh నలభై మూడు పాయింట్ ఐదు శాతం ఉంటే pawankalyan కు ముప్పై తొమ్మిది పాయింట్ సున్నా శాతం ఉందట. అంటే వీళ్ళిద్దరికీ దాదాపుగా ఐదు పర్సెంట్ తేడాలో pawankalyan ఉన్నారు. నారా lokesh గ్రాఫ్ కాస్త డౌన్ అయితే చాలా అరాచకమే ఉంటుంది.
ఇక జూనియర్ ఎన్టీఆర్ పేరు అనూహ్యంగా వచ్చింది. ఇక్కడ pawankalyan, నారా lokesh ఆల్రెడీ రాజకీయంలో ఉన్నారు, రాజకీయంలో మంత్రి పదవుల్లో ఉన్నారు, పూర్తిస్థాయి రాజకీయ వ్యక్తులుగా వాళ్ళు చలామణి అవుతున్నారు. మరి అలాంటి వాళ్ళే కాకుండా ఏకంగా జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాలకు సంబంధం లేకపోయినప్పటికీ నందమూరి తారక రామారావు గారి మనవడైన జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రావాలి, తెలుగుదేశం పార్టీని లీడ్ చేయాలని సొంత తెలుగుదేశం పార్టీలోని వ్యక్తులే పదకొండు పాయింట్ ఎనిమిది శాతం, దాదాపు పన్నెండు శాతం మంది కోరుకోవడం ఇప్పుడు ఆశ్చర్యంగా మారింది. ఇలా chandrababu తర్వాత lokesh ఉంటాడా, లేదంటే ఎవరి గ్రాఫ్ ఎప్పుడు పెరుగుతుందో ఊహించే పరిస్థితి లేదు. lokesh కు ఆశించిన మేరకు గ్రాఫ్ ఉందని అనుకోవడానికి వీల్లేదు. కేవలం ఐదు శాతం దూరంలోనే pawankalyan ఉన్నాడు. అంటే ఏడాది కాలంలోనే pawankalyan తాను తెలుగుదేశం పార్టీని లీడ్ చేసే సత్తా ఉంది అన్న నాయకుడి లిస్టులో మాత్రం తాను చేరిపోవడం ఇక్కడ గమనించాలి. రాబోయే నాలుగేళ్లలో తన గ్రాఫ్ ఐదు పర్సెంట్ కాకుండా ఇంకింత పెంచుకోగలిగితే lokesh గ్రాఫ్ పతనమవుతుంది. టీడీపీని నెక్స్ట్ లీడ్ చేయాల్సిన బాధ్యత పవన్ కన్నా లేదంటే జూనియర్ ఎన్టీఆర్ కన్నా వచ్చే అవకాశం నిండుగా మెండుగా కనబడుతుంది. రాజకీయాల్లో ఎవరెవరు వస్తుంటారు, ఎవరెవరు పోతుంటారు అన్నది మనం గీతలు గీసి చెప్పే ప్రయత్నం చేయకూడదు. ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు అవలంబిస్తాయో ఆ పరిస్థితులకు అనుగుణంగా ఏ రాజకీయ నాయకుడిగా వెలుతురుగా వెలుగుతాడో చెప్పలేం. రాజశేఖర రెడ్డి గారి మరణ అనంతరం జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయాల్లోకి వస్తాడని, రాజకీయాల్లో తాను పెద్ద ఎత్తున రాణించగలుగుతాడని, తన పార్టీ తన పార్టీ దేశవ్యాప్తంగా గొప్ప స్థాయికి వెళ్తుందని కానీ ఊహించామా? కానీ ఊహించింది జరిగింది. ఇలా రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఊహించుకోం. కానీ ఇది తెలుగుదేశం పార్టీకి ఒక బిగ్ షాక్ అని చెప్పొచ్చు. జూనియర్ ఎన్టీఆర్ అంటేనే విసుగు పొందే బాలయ్య, chandrababu ఫ్యామిలీ ఊహించని స్థాయిలో ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ పేరు సొంత తెలుగుదేశం పార్టీలోనే వినిపిస్తుండడం నిజంగా ఒక చర్చానీయాంశమే. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి.